గరుడగమన తవ చరణ కమలమిహ మనసి లసతు మమ నిత్యం, మనసి లసతు మమ నిత్యం. మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవా, మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవా. జలజనయన విధి నముచిహరణ ముఖ విబుధ వినుత పద పద్మా, విబుధ వినుత పద పద్మా, మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవా. భుజగశయన భవ మదన జనక మమ జనన మరణ భయహారీ, జనన మరణ భయహారీ, మమ తాపమపాకురు దేవా, మమ తాపమపాకురు దేవా. కొత్త వస్తువులు తీసుకున్నానో లేదో ఎప్పుడెప్పుడు పూజ చేద్దాం అనిపించిందండి. సో నిన్న పూజ అయితే చాలా హ్యాపీగా జరిగింది. ఆ 3 దీపాలు వెలిగిస్తే దేవుడి గదిలో ఎంత బాగా అనిపించిందో. అండ్ ఈ పూల సజ్జ ఒకటి చాలా చాలా బాగుందండి. ఇవైతే రెగ్యులర్గానే వాడకానికి తీసుకున్నాను. నా దగ్గర స్టీల్ది ఉన్నదండి, కాకపోతే నాకు ఈ బ్రాస్ది బాగా నచ్చింది. ఏండి అందరం కూడా మన కుటుంబ క్షేమ స్థైర్య అభయ ఆయురారోగ్యాల కోసం ప్రతిరోజు ఏదో ఒక విధంగా ఏదో ఒక సమయంలో భగవంతుడిని వేడుకుంటూనే ఉంటామండి. పూజ మన ఇష్టము, మనం దేవుడితో ఏ విధంగా, మన భాష ఆయనకి ఏ విధంగా అర్థం అవుతుందో, మన వేదన ఆయనకి ఏ విధంగా అర్థం అవుతుందో, మన ప్రేయర్ ఆయనకి ఏ విధంగా అర్థం అవుతుందో ఇది మనకి మాత్రమే తెలుసు. కాబట్టి మీకు నచ్చిన విధంగా మీరు పూజ చేసుకోండి. నాకు నచ్చినట్లుగా నేను నాకు తోచినట్లుగా నాకు అలవాటు ఉన్నట్లుగా చేశానండి. సో పూజ గురించి ఇంకోటి అయితే నేనైతే అస్సలు మాట్లాడదలుచుకోలేదు. వీడియోలు అయితే ఏదో ఒక వరకు వెళుతూనే ఉంటుందండి. మన టాపిక్ అయితే ఇది కాదండి. నేను బాగా సఫర్ అయ్యాను ఈరోజు టాపిక్లోనైతే బాగా సఫర్ అయ్యానండి. నేనే సఫర్ అయ్యానో లేకపోతే నాలాంటి వాళ్ళు ఇంకెంతమంది ఉన్నారో నాకు తెలియదు, కానీ నేను ఫేస్ చేసింది అండ్ మా ఫ్రెండ్స్లో కొంతమంది కూడా అలానే అండి. అంటే ప్రతి ఒక్కరూ కూడా కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఏమంటారు, మన విగ్రహాలు ఉంటాయి కదండి, పాత అజంతా విగ్రహాలు, ఆ టైప్లో ఎవ్వరూ పుట్టరండి. ప్రతి ఒక్కరికి ఏదో ఒక లోటుపాటు ఉంటూనే ఉంటుంది. కాకపోతే పుట్టిన దగ్గర నుంచి కూడా పుట్టిన పిల్లలకైతే ఫస్ట్ వాళ్ళ పోలిక వీళ్ళ పోలిక ఇది ప్రేమతో అంటారు, అది చాలా మంచి విషయమే. కానీ వాళ్ళు కొంచెం అల్లరి చేశారనుకోండి, వాళ్ళ మేనత్తని పోలేరో, వాళ్ళ తాతయ్యని పోలేరో, వాళ్ళ అమ్మని పోలేరో ఇలా అంటూ ఉంటారు. అండ్ వాళ్ళు పెద్ద నోరేసుకుని అరుస్తూ ఉన్నారనుకోండి, ఇదంతా కూడా ముద్దు ముద్దు విషయాలు. కానీ కొంచెం పెరిగి పెద్ద అయిన తర్వాత నల్లగా ఉన్నావనో, పొట్టిగా ఉన్నావనో, కాళ్ళు సన్నగా ఉన్నాయనో, సీట్ ఎక్కువగా ఉందనో, షోల్డర్ పెద్దదిగా ఉందనో, లేకపోతే చెస్ట్ తక్కువగా ఉందనో, మీకు అర్థమవుతుందండి, జుట్టు పలచనగా ఉందనో, తొందరగా తెల్లబడిపోయిందనో ఏవేవో చెప్తూ ఉంటారండి. అట్లనే ప్రతిదానికి ఈ కలర్ నీకు నప్పదు, ఈ రంగు అయితే నీకు ఈ డ్రెస్ అయితే అస్సలు సూట్ అవ్వదు, ఇలా అయితే అలా మీకు అర్థమవుతుందా అండి? అంటే దీనికి అసలు అంతు పంతు ఏమీ ఉండదన్నమాట. నోటికి ఏది తోస్తే అది పిచ్చి పిచ్చిగా వాగేస్తారు. అలానే సడన్గా ఎక్కడైనా పార్టీలోనో లేకపోతే ఫంక్షన్లోనో ఎక్కడో కనిపించి, ఏంటి నల్లగా అయిపోయావు, ఏంటి మధ్యన బాడీ చేసినట్లున్నావు, ఏంటి కొంచెం బొగ్గలు వచ్చాయి, లేకపోతే బొగ్గలు లోపలికి వెళ్ళిపోయి, లేకపోతే ఇంకోటి ఇంకోటి ఏదో ఒకటి అడుగుతూ, నాకనే కాదండి ప్రతి ఒక్కరి ప్రేమతో అడిగేదైతే చాలా చాలా హ్యాపీగా తీసుకోవచ్చండి. కాకపోతే అక్కడ ప్రేమ కంటే కూడా కొంచెం ఎక్స్ట్రా కన్సర్న్ ఉంటుంది చూడండి, అది మనకి బాధ అనిపిస్తుంది. వాళ్ళకేం పోయిందండి, కనిపించగానే ఏదో ఒకటి అడిగేసి వెళ్ళిపోతారు. కానీ అవి మనకి బ్రెయిన్లో కనుక ఉన్నాయనుకోండి, కొంచెం ఇబ్బంది పడే సిచ్యుయేషన్స్ అయితే ఉంటుంది కదా. ఇలాంటి సిచ్యుయేషన్ నాకు పెళ్ళైన కొత్తల్లో బాగా వచ్చేదండి. చాలా అంటే చాలా. అప్పటి వరకు ఆడుతూ పాడుతూ ఉండేవాళ్ళము. అప్పుడు ఎలా ఉన్నా తెలిసేది కాదు. కాకపోతే ఫస్ట్ నుంచి కూడా నన్ను బూస్టు బూస్టు అనేవారండి. కొంచెం నేను బొద్దుగా ఉండటం వల్ల పెళ్ళికి ముందు కూడాను, దానివల్ల నన్ను ఎవరైనా బూస్ట్ అన్నారంటే నేను కొంచెం హర్ట్ అయిపోయేదాన్ని. అది నేను చేయడానికి ఏం లేదండి, నేను కొంచెం బాగా తింటాను. అండ్ మేగడ, పాలు, వెన్న, నెయ్యి ఇలాంటివన్నీ కూడా ఇష్టంగా తినేసేదాన్ని. మా నాన్నగారికి టీ షాప్ ఉండటం వల్ల మేగడ అది ఎక్కువ వచ్చేది. దానివల్ల కొంచెం ఏదైనా సరే షాప్ అది ఉంటే మనం కొద్దిగా ఎక్కువే తింటాం కదండి. పైగా చిన్నపిల్లలు ఆడుతూ పాడుతూ ఏం తిన్నా అరిగిపోయే వయసు కాబట్టి బాగా ఎక్కువ తినేసేదాన్ని. దానివల్ల ఎప్పుడూ బూస్ట్ లాగే ఉండేదాన్నండి. దానికి తోడు మా మేనత్త కానీ మా నానమ్మ వాళ్ళ వైపు కానీ కొంచెం షోల్డర్స్ వాళ్ళవి బొద్దుగా ఉంటాయన్నమాట. నాకు ఇంచుమించు ఆవిడ పోలికే వచ్చిందంటారు. కాబట్టి దానికి నేనేమి చేయలేను. అయితే మనం రెడ్యూస్ చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు, కానీ ఆ టైంలో మాకు ఎలా తెలుస్తుందండి? బాడీ అంతా ఒకలాగా ఉంటుంది, షోల్డర్స్ మాత్రం కొంచెం లావుగా ఉంటాయన్నమాట. నాకైతే పెద్దగా తెలిసేది కాదు. పైగా నాకు పొత్తి కడుపు అంటాం కదా, నార్మల్గా స్టమక్ కాకుండా కింద పొట్ట, అది కొంచెం ఎక్కువగా అంటే గట్టిగా కట్టేసుకుంటేదాన్ని ఏంటో తెలీదు. అది ఇంట్లో వాళ్ళు కూడా అంటూ ఉండేవారు అనమాట. ఫ్రెండ్స్ తక్కువ కానీ మన వాళ్ళే, మన ఇంట్లోనే, మన చుట్టాల్లోనే, మన దీంట్లోనే కొద్దిగా పొత్తి కడుపు ఎక్కువ, రెండు కడుపులు రెండు కడుపులు అన్నట్లుగా ఉంటే నాకు కొంచెం కష్టంగా అనిపించేదండి. కానీ ఏం చేసినా కూడా తగ్గేది కాదండి. అప్పట్లో వాకింగ్ కూడా వెళ్ళేవాళ్ళము. అలానే మా ఫ్రెండ్స్ కొంతమంది ఉండేవారండి, వాళ్ళకైతే కొంచెం చెస్ట్ ప్రాబ్లం ఉండేది. అంటే ఏమంటారు, తక్కువగా ఉండటం వల్ల వాళ్ళు కొంచెం ఇబ్బంది పడేవారు. ఏవేవో అప్పట్లో మనకి ఇలాంటివన్నీ తెలియదు కదండి. ఇప్పుడంటే ఇన్నర్స్ వచ్చి అల్లు అది వేసుకోవాలి, ఇల్లు ఇది వేసుకోవాలని. కానీ ఇలాంటి ఇన్నర్స్ తోటి అందంగా కనిపించాలి, ఇవేవో తొడుక్కుంటే మనం సన్నగా కనిపిస్తాము, మన పొట్టని నొక్కేలా అదిమి పట్టి నాజూగ్గా కనిపిస్తాము, మన డ్రెస్సింగ్లో నీట్గా కనిపిస్తాము, మన బ్లౌజులు వేసుకుంటే ఎత్తుగా కనిపిస్తాము. ఇది తప్పండి. మీరు మీ కాన్ఫిడెన్స్ని పెంచుకోవాలి అనుకుంటే మీరు వర్కౌట్ చేయండి, ఫుడ్ విషయంలో జాగ్రత్త పడండి, ఆరోగ్యంగా ఏదైనా చెయ్యండి. అది పర్మనెంట్గా సొల్యూషన్గా తీసుకురావాలి తప్పించి టెంపరీగా మీరు ఏదో వేసుకొని ఏదో చూసేసి అద్దంలో చూసేసుకొని మిమ్మల్ని మీరు ఎలా మురిసిపోతారండి. సో మేమైతే ఇలాంటి దీనికి నేను కొంచెం అంటే కొంచెం దూరం అనమాట. ఏదైనా ఆర్టిఫిషియల్ అంటే మాత్రం ప్యాడెడ్ బ్రాస్ అంటారు, లేకపోతే టమ్మీ టక్కర్స్ అంటారు, లేకపోతే ఇంకోటి ఇంకోటి అంటారు. ఇదంతా కూడా మన కల్చర్ కాదండి. అంటే మన కల్చర్ అని కాదు, ఎవరికైనా ఇష్టం ఉంటే వేసుకోవచ్చు. కాకపోతే వీటితో మనకి అసౌకర్యమే ఎక్కువ ఉంటుంది. పైగా ఇవి ఎక్కువ గంటలు కానీ వేసుకున్నాం అనుకోండి, కంఫర్ట్గా అనిపిస్తుంది, కాసేపు చూడడానికి మంచి లుక్ అనిపిస్తుంది. కానీ వేరెవరో మీకు చెప్తే మీరు హ్యాపీగా ఫీల్ అయితే అది వేస్ట్ కదండి. రేపు పొద్దున్న నేను మీకు చెప్పగలుగుతున్నానో లేదో మీ బాడీ మీకు తెలియాలి, మీ ఆరోగ్యం మీకు తెలియాలి. మీరు ఎంతవరకు స్టబర్న్గా ఉన్నారు, ఇమ్యూన్గా అంటే ఏమంటారు, బాడీ రెసిస్టెన్స్ ఎంతవరకు ఉంది, బాడీలో ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా, ఆరోగ్యపరంగా ఏమైనా సమస్యలు ఉన్నాయా, లేకపోతే ఎముకల్లో ఏమైనా నొప్పులు ఉన్నాయా, మీ ఫ్లెక్సిబిలిటీ ఎంత ఉంది, మీకు అర్థమవుతుందా అండి? అండ్ మీ కాన్ఫిడెన్సే మీకు ఎప్పటికీ ఆభరణం తప్పించి వేరెవ్వరో అన్నదానికి మనం బాధపడినా, వాళ్ళు అన్న మాటలను పట్టుకొని రేపొద్దున మళ్ళీ కనిపిస్తే, ఈరోజు ఫంక్షన్లో అన్నారు మళ్ళీ ఎప్పుడైనా కనిపిస్తే ఏమంటారు అని చెప్పేసి మనకు మనమే ఏదో చేసేసుకున్నా, అంటే ఆర్టిఫిషియల్గా బయట నుండి వచ్చేవి ఏవో వేసేసుకున్నా, అఫ్కోర్స్ డ్రెస్సింగ్ నీట్గా ఉండాలి, చాలా నీట్గా ఉండాలి. దానికోసం మీరు ఏం చెయ్యాలి, స్టార్టింగ్లో మరీ షేమ్గా అనిపిస్తే వేసుకోండి, కానీ అది పర్మనెంట్ సొల్యూషన్ కాదు. మీ కాన్ఫిడెన్స్ని దెబ్బతీసి బయట నుండి వచ్చే ఏ ఆర్టిఫిషియల్దైనా సరే మీకు సంతోషాన్ని టెంపరీగా ఇస్తుంది తప్పించి మీకు పర్మనెంట్ సొల్యూషన్ అయితే కాదండి. దానికంటే కూడా మీరు ఫుడ్ హాబీస్ మార్చుకొని, అంటే ఫుడ్ తినే అలవాట్లను మార్చుకోవటము, ఎక్సర్సైజ్ చేయడము, ఇంట్లో పనులు కూడా చకచకా చేసుకోవడము, మంచి మైండ్ సెట్తో ఉండడము, పాజిటివ్గా ఆలోచించడము, మీ గురించి మీరు మంచిగా ఆలోచిస్తూ వర్కౌట్ చేయడము, ఈ విధంగా చేశారనుకోండి, ఈరోజు కాకపోతే ఒక నెల, 2 నెలలు, 3 నెలలు, 6 నెలలు, సంవత్సరం, పోనీ సంవత్సరంన్నర, అప్పటికైనా సరే మీరు మొత్తం ఓవరాల్గా కంప్లీట్గా కూడా సెటరేట్ అయిపోతారండి. అండ్ ఆరోగ్యం మరింత బాగుంటుంది. ఈ మంచి అలవాట్ల వల్ల మీకు వచ్చే కాన్ఫిడెన్స్ ఏదైతే ఉందో అది మీ మొహంలో ఒక వెలుగు వెలిగేస్తుందండి. అప్పుడు మీరు దేనికి కూడా జంకాల్సిన పని లేదు. అండ్ మీకు వచ్చే కాన్ఫిడెన్స్ లెవెలే వేరండి. వామ్మో! ఇక్కడైతే కీరదోస తొక్కతో తిందామని ట్రై చేశాను. ఇది ముందు ముక్క బాగుంది, రెండో ముక్క బాగుంది, తర్వాత ముక్క చేదు చేదు చచ్చాను అనుకోండి. నేనైతే జ్యూస్ రూపంలో ఎక్కువ తీసేసుకుంటాను, కానీ జ్యూస్లో కొంచెం పిప్పిపోతుంది కదా, ఎందుకు ఇలా తినేద్దామని ట్రై చేశాను. ఉంటాయండి ఇలాంటి ఇబ్బందులు ఉంటాయి, కాకపోతే దాన్ని ఈజీగా తీసుకోవాలి. క్యారెట్ తింటము, బీట్రూట్ తింటము, కీరదోస తింటము, లేదా ఈ మూడింటిని కలిపి జ్యూస్ చేసుకోవడము. లేదు అనుకోండి అట్లీస్ట్ మనం తినే ఫుడ్లోని రైస్ ఎంత తింటామో దానికి ఒక హాఫ్ వంతు తగ్గించి ఒక పావు వంతు ఇవి పెట్టుకొని పావు వంతు ఎగ్స్ ఏదైనా ఒక 2 గుడ్లో ఒక గుడ్డో పెట్టుకుంటే కొంచెం ప్రోటీన్ వస్తుంది. అంటే కంప్లీట్గా రైసు, పప్పు, కర్రీస్ ఇవన్నీ వేసుకొని ఉప్పు, కారం, మసాలా, ఆయిల్ ఇవన్నీ కూడా దంచి కొట్టేసే కంటే కూడా కొద్దిగా వాటిని తగ్గించుకొని అండి, ఉప్పు, ఆయిల్ ఈ 2, షుగర్ ఈ 3 కనుక మీరు మీ ఫుడ్లో తగ్గిస్తూ పోతే ఆటోమేటిక్గా స్కిన్లో గ్లో వస్తుంది, బాడీ నీట్గా ఉంటుంది, లోపల ఏమైనా వేస్టేజ్ అది మనకి తయారవుతూ ఉన్నా కూడా అదంతా ఆగిపోతుంది. అండ్ లివర్ ఫంక్షన్ బాగుంటుంది, బాడీలో ఒకలాంటి గ్లో వస్తుంది వెజిటబుల్స్ తీసుకోవడం వల్ల, వెజిటబుల్ జ్యూస్ తీసుకోవడం వల్ల. దానితో పాటు ఒక అరగంట వాకింగ్, లేదా మనం చిన్నప్పుడు స్కూల్లో చేసే వాళ్ళని చూడండి, స్కౌట్ అనో డ్రిల్ అనో చెప్పేవారు. ఆ ఎక్సర్సైజ్లు ఒక పావు గంట ప్రతిరోజు క్రమం తప్పకుండా చేస్తూ ఆదివారం సెలవు తీసుకోండి. మీ మీద మీరు దృష్టి పెట్టారనుకోండి, ఆ తర్వాత మీరు కాన్ఫిడెంట్గా వేసుకునే ఏ డ్రెస్ అయినా మీకు బాగుంటుంది, ఎలా నవ్వినా బాగుంటారు, ఎలా ఉన్నా బాగుంటారు, ఏ కలర్ వేసుకున్నా బాగుంటారు. ఎందుకంటే అది మీ లోపల నుండి వచ్చిన ఆభరణం అండి. మీకు అర్థమవుతుందా? అది పెట్టి ఏమంటారు, కరెక్ట్ వర్డ్ గుర్తు రావట్లేదండి. ఫిజికల్గా మీరు ఫిట్గా ఉండటంతో పాటు మీరు మెంటల్గా కూడా స్ట్రాంగ్గా ఉండాలి. అంటే మీ ఆలోచనలు పాజిటివ్గా ఉండాలి. ప్రతిరోజు చేసే పనుల్ని మరింత ప్లాన్గా చేసుకుంటూ ఫ్యామిలీకి కావాల్సినవన్నీ ఇన్ టైంలో చేసేస్తూ మీ మీద మీరు దృష్టి పెట్టారు అనుకోండి, నాలాగా స్టిచ్చింగే చేయాలి, గార్డెనింగే చేయాలి ఇలా ఏం కాదండి. ఒక బుక్ చదువుకోండి, ఒక ముగ్గు నేర్చుకోండి, లేదా మీకు నచ్చిన ఒక పాటకి డ్యాన్స్ చేయండి, లేకపోతే మీకు నచ్చిన ఒక పాట నేర్చుకోండి, లేకపోతే స్టిచ్చింగ్ ఇంట్రెస్ట్ ఉంటే అది నేర్చుకోండి, పెయింటింగ్ నేర్చుకోండి. ఏదైనా సరే మీ రొటీన్లో నుండి కొంచెం బయటికి వచ్చి ఒక టైం తీసుకోండి. కొంతమందికి బయటికి వెళ్తే ఇష్టం అనుకోండి, వారంలో ఒకసారి అలా బయటికి వెళ్ళండి. మీ ఇంట్లో వాళ్ళకి అవ్వలేదనుకోండి, మీరొక్కరు వెళ్ళండి, చక్కగా ఏ గుడికో వెళ్ళండి, లేదా ఎక్కడైనా సరే ఒక మీకు నచ్చింది ఒకటి తినాలనిపించింది అనుకోండి, ఎవరో ఒక ఫ్రెండ్ అయితే ఉంటారు కదండి, వాళ్ళని తీసుకుని వెళ్ళి ఆ తినేసి వచ్చేయండి. సో దానివల్ల మీకు ఫ్యామిలీలో ఏమైనా స్ట్రెస్ ఉన్నా ఏమున్నా కూడా కొంచెం తగ్గుద్ది. ఎందుకంటే వాళ్ళు ఎవ్వరికీ అవ్వలేదనుకోండి, అయ్యి వాళ్ళందరూ వచ్చారనుకో మీతో పాటు టైం స్పెండ్ చేయడానికి హ్యాపీ. లేదా ప్రతిరోజు వాళ్ళు బయట తిరుగుతాము, ఈ ఒక్కరోజు మమ్మల్ని వదిలే అన్నారనుకోండి, అప్పుడు మీరే వెళ్ళండి, నో ప్రాబ్లం. వాళ్ళ ఆఫీస్కి వెళ్ళిన రోజున మీరు చక్కగా వెళ్ళి మీకు నచ్చింది తినేసో తాగేసో లేకపోతే ఏ గుడికో వెళ్ళి ప్రశాంతంగా రండి. కేవలం ఇంట్లోనే ఉండిపోతున్నాము, బయటికి వెళ్ళే ఇది లేదు అలా అనుకోకుండా మీ ఇంట్లోనే మీకు ఒక రొటీన్ పెట్టుకోండి. ఒక టీవీ చూడండి, మంచి పాటలు నేర్చుకోండి, మంచి బుక్స్ చదవండి, లేకపోతే హాయిగా అటు ఇటు తిరుగుతూ మీకు నచ్చింది ఏదైనా ఏదో ఒకటే ఒక హమ్ చెయ్యండి. మీ గొంతు బాగుండాల్సిన పని లేదండి. అండ్ దీనికోసం లావుగా ఉండే వాళ్ళం ఏం చేయాలి, సన్నగా ఉండే వాళ్ళం ఏం చేయాలి, బరువుగా ఉండి చూడండి, యూట్యూబ్లో చూడండి చక్కగా, అంటే క్రోమ్లోనో లేకపోతే గూగుల్లో ఏదో ఎందులో వెతుకుతారో నాకు తెలియదండి. బోల్డ్ అన్న ఆప్షన్స్ అండి. ఇవాళ బాగుపడాలంటే బాగుపడాలన్న ఆప్షన్స్ ఉన్నాయి, చెడిపోవాలన్నా కూడా ఆప్షన్స్ ఉన్నాయి. కాబట్టి మీరు ఏమి ఎంచుకుంటున్నారో మీరు డిసైడ్ చేసుకోండి. అండ్ ఇక్కడ నేను బ్లౌజ్ కుడుతూ ముందేమో తడిపేసాను, ఐరన్ చేశాను ఆ క్లాత్ని, ఆ తర్వాత కటింగ్ చేశాను. కటింగ్ చేస్తే పక్కన మంచి పాటలు పెట్టుకున్నానండి. మధ్య మధ్యలో చూస్తున్నాను, తర్వాత వచ్చి బ్లౌజ్ కట్ చేసుకుంటున్నాను అనమాట. నాకు నచ్చిన పాటలు పెట్టుకుంటూ ఇలా బ్లౌజ్ కట్ చేసుకున్నాను అనుకోండి, నాకు అస్సలు బోర్ కొట్టదు. అండ్ నేనైతే మాత్రం ఇంట్లోనే ఉన్నా, 24 గంటలు కాదండి, దగ్గర దగ్గర 365 రోజులు ఇంట్లోనే ఉంటానంటే నాకు అలా అయిపోయిందన్నమాట. ఇప్పుడు పిల్లలు దూరంగా ఉన్నారు, ఈయన వర్క్ మీద బిజీగా ఉన్నారు. సో ఇప్పుడు ఎవరింటికి వెళ్ళి టైంపాస్ చేసి అన్నీ ఒకలాంటి మాటలే రావు కదండి. మన మనసుకు కష్టం అనిపించి ఏదైనా మాట వచ్చిందనుకోండి, దాన్ని తీసుకుని వచ్చి మనం మోసుకొని వచ్చి బాధపడే కంటే కూడా హాయిగా మన ఇంట్లో మనం మనకి నచ్చినట్లుగా ఉన్నాం అనుకోండి, అది కూడా మంచి అలవాట్లలో ఉన్నాం అనుకోండి, ఎంత హాయిగా ఉంటుందండి. నా ఇత్తడి దేవుడి ప్రతిమల కలెక్షన్ కానీ, బ్లౌజ్ స్టిచ్చింగ్ కానీ, గార్డెనింగ్ కానీ, స్తోత్రాలు కానీ, ఇవన్నీ కూడా అందులోంచి పుట్టుకొచ్చినవేనండి. మీకు అర్థమవుతుందా అండి? ఎలా అయినా సరే మనం టైంపాస్ చేయొచ్చు కష్టకాలాన్ని. కాకపోతే నేను బయటికి వెళ్ళటం కానీ, షాపింగ్కి వెళ్ళటం కానీ, ఒక మూవీకి వెళ్ళటం కానీ, ఒక ఫంక్షన్ అన్నీ మొత్తం సమస్తం బంద్ చేసేసాను. మళ్ళీ పిల్లలు వస్తారు కదా అంటే నా లైఫ్ గురించి చెప్తున్నానండి, వేరెవరి గురించో కాదు. మీకు ఏది హాయిగా అనిపిస్తే అది చెయ్యండి. అంటే బయటికి వెళ్ళేది, షాపింగ్ చేసేది, విండో షాపింగ్ ఇదంతా ఓకే, కానీ ఇలా ఇంట్లో ఉండేది చాలా కష్టం అండి. కానీ నాకు మా ఇల్లే ఒక దేవాలయంలా అనిపిస్తుంది, అస్సలు బోర్ కొట్టదండి. కాకపోతే నాకు చుట్టూ గ్రిల్స్ వేసి ఉన్నా లేకపోతే అలా ఉంటే మాత్రం పంజరంలో రామచిలుకలాగా అనిపిస్తుంది. అందుకని నేను ఎక్కువైతే బయటే ఉంటాను, కానీ లోపల చాలా వర్క్ చేస్తానండి. చాలా చాలా వర్క్ చేస్తాను. గార్డెన్ అంతా చూసుకుంటాను, దేవుని స్తోత్రాలు నేర్చుకుంటాను, దేవునికి పూజ సూపర్లా చేసుకుంటాను. అండ్ ఇంట్లో నేను చెయ్యగలిగి నాకు చేతనయ్యే ప్రతి పని కూడా నేను చేసుకుంటాను. అలానే నాకు హెల్పర్ లేరా అంటే ఉన్నారండి. అయినా సరే ఈ పనులు చేయడం నాకు చాలా ఇష్టం అండి. నాకు డిష్ వాషర్ అన్నా లేకపోతే వాషింగ్ మిషన్ అన్నా ఇవన్నీ కూడా కొనుక్కోగలిగి ఇది ఉంది. అండ్ మా ఇంట్లో వాషింగ్ మిషన్ ఉందండి. కాకపోతే నాకు ఇలా చేయడం ఇష్టం. మీకు ఇంకా తెలుసు, నాకు రోలు, రోకలి, అవేంటవి తిరగలి ఇలాంటివన్నీ కూడా ఇష్టమండి. ఇవి ఇత్తడిలో తీసుకున్నాను కానీ ఒరిజినల్గా మా వారిని తీసుకురమ్మంటున్నాను ఏదైనా పచ్చడి నూరుకోవడానికి. అంటే ఇప్పుడు ఇలా ఉన్నాం కాబట్టి, అదే పిల్లలతో బిజీగా ఉండేటప్పుడైతే ఇలా లేదండి, చాలా వర్క్ ఉండేది. వాళ్ళని స్కూల్కి రెడీ చేయాలి, క్యారేజ్లు వండాలి, బట్టలు ఐరన్ చేయాలి, లేదా వాళ్ళకి కావాల్సిన స్నాక్స్ చూసుకోవాలి, బయటికి వెళ్ళి తెచ్చుకోవాల్సిన సామాన్లు ఉంటాయి. ఇవన్నీ కూడా అప్పటి టైము. ఏ టైము ఎలా ఉన్నా కూడా మనం ఎంత ఎంజాయ్ చేస్తున్నాము, మనం ఎంత సంతోషంగా ఉంటున్నాం అన్నదే మెయిన్, అంటే మెయిన్ మోటో అండి. మీకు అర్థమవుతుందా? అక్కడ కనిపిస్తున్న ఆ ముగ్గులన్నీ కూడా నేనే వేసుకున్నాను, ఆ ప్లాస్టర్ నేనే అతికించాను, ఆ బ్లౌజ్ నేనే కుట్టుకున్నాను.
ప్రతిరోజు మొక్కలకి నీళ్ళు పోయడము, కాసేపు వాకింగ్ చేయటము, దేవునికి పూజ చేయటము, స్తోత్రాలు ఏవైనా చదువుకోవటము, ఇట్లా గిన్నెలు తోమడము, ఇల్లు శుభ్రం చేయడము, బెడ్షీట్లు సర్దుకోవడము, ఇంకా చాలా వర్క్ అయితే అవుతుందండి. ఇప్పుడిప్పుడైతే ఫుడ్లో కొంచెం దృష్టి పెట్టానండి. చూద్దాం, ఒక 6 నెలల్లో అయినా మనం తగ్గలేకపోతామా అంటే ఇప్పుడు మాకు తగ్గాల్సిన టైం వచ్చిందండి. ఏవేవో వాడేసి ఏదేదో కోర్సు తీసుకొని ఎక్కడెక్కడో ఫీజులు కట్టేసి వాళ్ళు అన్నారు వీళ్ళు అన్నారని కాదు, మన చేతుల్లో ఉండేదాన్ని మనం చెయ్యాలి.